నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
బెల్లంపల్లి పట్టణంలోని ఎంసిపిఐయు పార్టీ కార్యాలయంలో ముఖ్య కార్యకర్తల సమావేశంలో ఎంసిపిఐయు పార్టీ జిల్లా కార్యదర్శి సబ్బని రాజేంద్ర ప్రసాద్, జిల్లా సహాయ కార్యదర్శి పసులేటి వెంకటేష్ మాట్లాడుతూ మంచిర్యాల జిల్లా కేంద్రానికి విచ్చేస్తున్న తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క బెల్లంపల్లిలో కూడా పర్యటించాలని, బెల్లంపల్లిలో సమస్యలు తాండవిస్తున్నాయని, బెల్లంపల్లి గవర్నమెంట్ హాస్పిటల్ పేరుకే పెద్దగా కనబడుతుందని, ఎలక్షన్ ముందు హడావిడిగా 30 పడకల ఆసుపత్రిని 100 పడకల ఆసుపత్రిగా మారుస్తూ బోర్డులు పెట్టారే తప్ప హాస్పిటల్ వల్ల బెల్లంపల్లి నియోజకవర్గ ప్రజలకు ఎలాంటి సదుపాయాలు లేకుండా పోయిందని అన్నారు.
జిందాబాద్ ఎంసీపీఐయు జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్ ఎంసీపీఐయు జిందాబాద్, జిందాబాద్.
రేపు మంచిర్యాల పట్టణానికి విచ్చేస్తున్న మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క గారు బెల్లంపల్లిలో కూడా పర్యటించాలని చెప్పేసి ఎంసీపీఐయు పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. బెల్లంపల్లిలో సమస్యలు అనేకంగా తాండవిస్తూ ఉన్నాయి. బెల్లంపల్లి గవర్నమెంట్ హాస్పిటల్ చూస్తే నియోజకవర్గానికి 7 మండలాలకు పెద్ద దిక్కైన హాస్పిటల్ మన బెల్లంపల్లి పెద్ద హాస్పిటల్. ఈ హాస్పిటల్లో వైద్యులు లేక, వైద్య సదుపాయాలు లేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు ప్రజలు. మరి ఉప ముఖ్యమంత్రి గారు ఒక్కసారి బెల్లంపల్లికి వచ్చి గవర్నమెంట్ హాస్పిటల్లో సమస్యలను పరిష్కరించాలని చెప్పేసి, అదేవిధంగా బెల్లంపల్లిలో బస్సు డిపో ఏర్పాటు చేయాలని చెప్పేసి, అదేవిధంగా బెల్లంపల్లిలో కొన్ని సంవత్సరాల నుంచి ఇల్లు కట్టుకున్నా కూడా యాజమాన్యపు హక్కు లేకపోవడం అనేది చాలా వింతగా విచిత్రంగా ఉంది. అదేవిధంగా ఇక్కడ ఒక ఇంజనీరింగ్ కాలేజు చూసినట్టయితే మరి ఇక్కడ బెల్లంపల్లిలో ఏ సమస్యలైనా కూడా తాండవిస్తూ ఉన్నాయి. వెంటనే మీరు బెల్లంపల్లిలో పర్యటించి బెల్లంపల్లిలోని సమస్యలను పరిష్కరించాలని చెప్పేసి ఎంసీపీఐయు పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.